ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్ లో akkineninagarjuna హోస్టింగ్ పై ఏ రేంజ్ వ్యతిరేకత వచ్చిందో సోషల్ మీడియాలో మనమంతా చూస్తూనే ఉన్నాం. బహుశా ఈ వ్యతిరేకతకి నాగార్జున గమనించలేదో ఏమో. గమనించుంటే ఆయన ఖచ్చితంగా తన హోస్టింగ్ తీరుని మార్చుకునేవాడు. కంటెస్టెంట్స్ ని సీరియస్ గా నిలదీయాల్సిన వీకెండ్ ఎపిసోడ్స్ ని కామెడీగా మార్చేయడం, తప్పు చేసిన కంటెస్టెంట్స్ ని కాకుండా కేవలం ఒక్కరినే టార్గెట్ చేసే తిట్టడం లాంటివి నాగార్జునపై తీవ్రమైన వ్యతిరేకత ఎదురవుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే భారీ అంచనాల నడుమ మొదలైన ఈ సీజన్ అంచనాలు అందుకోలేక డీలా పడడానికి కారణం akkineninagarjuna హోస్టింగ్ అని విశ్లేషకులు సైతం అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే దీనికే కాకుండా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ కూడా నాగార్జున హోస్టింగ్ తీరుపై తీవ్రమైన విమర్శలు చేశారు. వారిలో సోనియా, అభయ్ లాంటి వాళ్లున్నారు. ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గా ప్రముఖ యాంకర్ srimukhi కూడా నాగార్జున హోస్టింగ్ పై సెటైర్లు వేయడం సోషల్ మీడియాలో సెన్సేషన్ టాపిక్ గా మారింది. పూర్తి వివరాలకు వెళ్తే Bigg Boss season two contestant ప్రముఖ నటి తేజస్ రీసెంట్ గా ఆహా మీడియాలో కాకమ్మ కబుర్లు అనే టాక్ షోకి యాంకర్ గా చేస్తోంది. రీసెంట్ గా ఈ టాక్ షోకి ముఖ్య అతిథులుగా srimukhi మరియు ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఆర్జే చేతు హాజరయ్యారు. తేజస్వి కాసేపు ఇద్దరితో సరదాగా చిట్చాట్ చేస్తూ srimukhiని పలు ఆసక్తికరమైన క్వశ్చన్స్ అడుగుతుంది. అందులో ఒక ప్రశ్న ఆమె అడుగుతూ, ఇప్పుడు నడుస్తున్న షోస్ లో ఏ షోకి నీకు వాళ్ళకంటే నేను బెటర్ గా హోస్టింగ్ చేయగలను అని అనిపించింది అని అడుగుతుంది. దానికి srimukhi ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా బిగ్ బాస్ అని సమాధానమిస్తుంది. అంటే నాగార్జున కంటే ఈమె బెటర్ గా హోస్టింగ్ చేస్తుందని ఆమె మాటల్లో ఆంతర్యం అని అర్థం చేసుకోవచ్చు. srimukhi Bigg Boss season త్రీలో ఒక కంటెస్టెంట్ గా లోపలకు అడుగుపెట్టి తనదైన అద్భుతమైన ఆట తీరుతో రన్నర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆమె సీజన్ సెవెన్ లో ఒక అతిథిగా లోపలకు అడుగు పెడుతుంది. అదే విధంగా సీజన్ ఎయిట్ లో కూడా ఆమె అడుగుపెట్టి టికెట్ టు ఫినాలే టాస్క్ లు నిర్వహించి అవినాష్ చేతిలో టికెట్ పెట్టి వెళ్తుంది. ఇలా బిగ్ బాస్ టీమ్ ఆమెతో నిత్యం ఏదో ఒక ప్రక్రియ ప్రతి సీజన్ లోనూ చేయిస్తూ ఉంటారు. అలాంటి ఆమెని బిగ్ బాస్ హోస్ట్ గురించి ఇలా మాట్లాడిందంటే ఇక నాగార్జున హోస్టింగ్ ఎంత చెత్తగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.